Hi friends, welcome back to my channel. నేనైతే చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నానండి. చూసారు కదా, ఫుల్ వర్షం దిగింది. వర్షం అంటే చాలా ఫుల్గా అనమాట. 2 రోజుల నుంచి గాలి వేస్తుంది. మా ఆశ్రమంలో ఉన్న చెట్లన్నీ చూడండి ఎంత గ్రీన్గా, ఎంత చక్కగా అందంగా కనిపిస్తున్నాయి కదా. వ్యూ అయితే చాలా బాగుంది. ఇలా చూసారా, మల్లి మొగ్గలు చూసేయండి. చూడండి మల్లి మొగ్గలు ఎంత బాగున్నాయో. కానీ వాసన రావండి మల్లి మొగ్గలు, అదే నాకు చాలా కష్టం. మా ఊర్లో అయితే పువ్వులు ఎవరు పెట్టుకోరండి. అలానే నాకు కూడా అలవాటైంది, నేను కూడా పువ్వులు పెట్టుకోవడమే మానేశాను. ఒకవేళ ఏమైనా ఆంధ్ర వస్తే పువ్వులు పెట్టుకుంటున్నాను అన్నమాట, లేకపోతే లేదు. ఫుల్గా వర్షము, చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. చూసారు కదా చెట్లు, అందమైన చెట్లు. ఇదైతే నేరేడు పండ్ల చెట్టు అండి. చిన్న చిన్న పింజలు అయితే ఉన్నాయి, చాలా బాగుందన్నమాట. ఇదిగోండి ఎన్ని మొగ్గలో చూసారా, చాలా మొగ్గలు వచ్చాయి. కానీ పువ్వులు చూడండి, చిన్న చిన్న పువ్వులు వచ్చినాయి. పువ్వులు దేవుడికి పెట్టడానికే తప్ప ఇంకా దేనికి మేము వాడం ఇక్కడ, అస్సలు పెట్టుకోము. పిల్లలకు కూడా నేను కూడా పెట్టను, నేను కూడా పెట్టుకోను అన్నమాట. నాకెందుకో కానీ మల్లెపూలు దేవుడికి పెట్టాలంటే నాకు ఇష్టం ఉండదు. మా అత్త అయితే ఇన్ని ఇన్ని మల్లెపూలు తీసుకెళ్ళి మరి పెడతారు, నేనైతే పెట్టలేదు ఎప్పుడు, పెట్టను కూడాను. అందుకే ఇన్ని చెట్లు చూసారా. ఈ మొక్కల్లో అయితే మాత్రం, ఈ చెట్లలో అయితే మాత్రం ఏం లేదండి. పాములు అయితే ఫుల్గానే ఉన్నాయి. చూసారా ఈ మొక్క, ఈ పువ్వులు అయితే ఎంత బాగున్నాయో. ఇలాంటి చెట్లు అయితే చాలానే ఉన్నాయి. నందివర్ధనాల చెట్లు, పువ్వుల కోసము పూజ కోసం ఆ పువ్వులే తీసుకెళ్తాను నేను. ఆ చెట్టు నందివర్ధనాలు అయితే చాలానే ఉన్నాయి. చూడండి జూమ్ చేసి చూపెడుతున్నా. ఇదిగో చూసారు కదా, దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను. చూసారా రెడ్ చెట్టు ఎంత బాగున్నాయో పువ్వులు. దీనికి ఆకు కాండమే ఉందండి, ఇదిగో కాడే ఉంది. ఈ కాడ వల్ల పూలు వస్తాయి. ఒక 10-15 రోజులు బాగుండి తర్వాత ఏమో వాడిపోతున్నాయి అన్నమాట పువ్వులు. చూసారు కదా ఎంత బాగున్నాయో. అన్నీ మల్లి చెట్లే. నేనైతే వర్షం పడిన టైంలో, నేను రాత్రి అయితే చినుకులు చిన్న చిన్నగా పడ్డాయి. ఆ టైంలో నేను వచ్చాను కానీ నాకే భయం వేసింది. ఇదిగోండి చూడండి, పాములు ఉంటాయి, చాలానే పాములు ఉంటాయి. ఈ చెట్టు చూడండి, తెల్ల పువ్వుల చెట్టు, ఎంత బాగున్నాయో పువ్వులు. దగ్గరికి వెళ్ళాలంటే భయం అండి, అవన్నీ పాములు ఉంటాయి. అయినా సరే ఒకసారి వెళ్దాం, ట్రై చేద్దాం. నేను ఎప్పుడు ఇటు రాలేదు, అందులో చల్లగా ఉన్న టైంలో ఇటు వచ్చానంటే పాములు ఎక్కువ ఉంటాయి.
ఫుల్గా వర్షం దిగింది. చూసారు కదా పువ్వులు, చూసారా ఎంత అందంగా ఉందంటే, లేత గ్రీన్ కలర్ ఆకులు, అప్పుడే పుట్టిన ఆకులు, చిన్న చిన్న ఆకులు. ఇవి చూసారు, ఈ మొక్కలు చూసారా? ఇవి ఏం మొక్కలు అంటారో తెలీదు. ఎంత బాగున్నాయి, పొడవుగా చాలా అందంగా ఉన్నాయి. అక్కడ మామిడి చెట్టు, మామిడికాయలు చూడండి ఫుల్గా ఉన్నాయండి మామిడి చెట్లు, మామిడికాయలు చూసారా. ఇదేమో కరివేపాకు చెట్టు. ఇది చిన్న చిన్న కరివేపాకు చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. చూసారు కదా, చిన్న చిన్ని కరివేపాకు చెట్లు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలాంటి చెట్లు అదిగోండి అక్కడ ఒకటి, అదొకటి, అదొకటి, అదే ఒకటి, అవి ఇలా చిన్న చిన్న కరివేపాకు చెట్లు చాలానే ఉన్నాయి. ఇదిగోండి నేను వచ్చానని చూడండి, నా పిల్లలు కూడా వచ్చేసారు. పాముల భయం ఎక్కువ కాబట్టి నేను అందుకనే మరి ఇంక ఇక్కడ ఉండదలుచుకోలేదు, వెళ్ళిపోతున్నాను. ఎవరైనా వీడియో కానీ కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి. ఇదైతే మా జామకాయల చెట్టు అండి. ఆకులు లేవు, ఏం లేవు, కానీ జామకాయ చిన్న పింజ అయినా సరే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రండి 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 అమ్మ, వర్ష వచ్చి ఆసే. అదిగోండి నందివర్ధనాల మొక్క, పెద్ద సైజు అన్నమాట. టేకు చెట్లు. మా ఈ ఆశ్రమాన్ని మొత్తానికి లేని చెట్టు అంటే ఏం లేదండి. ఉసిరికాయ చెట్టు చూసారు కదా, ఉసిరికాయలు కూడా ఫుల్గా ఉన్నాయండి. నాన్ స్టాప్గా ఉసిరికాయలు అయితే ఉన్నాయి. కొన్ని కొన్ని కింద కూడా పడిపోయినాయి, చాలా వరకు కింద పడిపోయినాయి. ఇదిగో చూడండి ఉసిరికాయలు చూసారా. రోజు 1, 2, 3 అలా తింటూనే ఉంటాము. పచ్చడి కూడా పెడుతుంది అన్నమాట నా ఫ్రెండ్. అంతేనండి. ఇంకా ఇలాంటి చెట్లు చాలా, ఇలాంటి అందమైన చెట్లు అయితే ఆ లోపలికి వెళ్తే ఇంకా చాలానే ఉన్నాయి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు అటువైపు వెళ్ళి వీడియో తీయలేను, ఎందుకంటే వర్షం పడుతుంది, పాములు ఎక్కువ తిరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకనే నేనైతే వీడియో ఇక్కడితో ఆఫ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.